ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భాద్రపద మాసము పౌర్ణమి నాడు జరుపుకునేటువంటి వ్రతము ఉమామహేశ్వర వ్రతము. ఈ ఉమామహేశ్వర వ్రతము అనేది సర్వశ్రేష్టమైనటువంటిది. పూర్వం కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీదేవి మాటలాడుకుంటున్న సందర్భంలో జగత్తులోని సర్వం శక్తిమయమని, సృష్టి స్థితి లయలు తనచే జరపబడతాయని జగదాంబ పలికింది. శివుడు ఆగ్రహించి ఆమె నుండి తన అర్ధభాగాన్ని ఉపసంహరించుకున్నాడు. ఆ తర్వాత పార్వతీదేవి బాధపడి గౌతమ మహర్షి చెప్పిన వ్రతం చేసి తిరిగి పరమేశ్వరుని కృపను, అర్ధ శరీరాన్ని పొందింది అని పురాణ కథనం. ఉమామహేశ్వర వ్రతం చేసేవారు 15 వరుసలు 15 ముడులతో తోరమును తయారు చేసుకోవాలి. బంగారము, వెండి లేదా మట్టితో గాని ఉమామహేశ్వరుడ ప్రతిమను కలశంలో ఉంచి పూజించాలి. పూజానంతరము శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించి కలశాన్ని ప్రతిష్ఠించి దాని ముందు తోరమును పళ్ళెంలో ఉంచాలి. ఉమామహేశ్వరులను పూజించి తోరమును చేతికి కట్టుకోవాలి. గోధుమ పిండితో తయారు చేసిన 15 రకాల పిండి వంటల్ని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత కలశయుక్తంగా ఉమామహేశ్వరుడ ప్రతిమను బ్రాహ్మణునికి దానం చేయాలి. బ్రాహ్మణుడికి, ముత్తైదువులకు, బంధువులకు భోజనం పెట్టడంతో వ్రతం పూర్తవుతుంది. ఎవరైతే ఈ వ్రతం చేస్తారో వారు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో విలసిల్లుతారు. ఈ విధంగా మరి భాద్రపద మాసంలో పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఉమామహేశ్వర వ్రతము అనేటువంటిది కొంతమందికి ఆనవాయితీగా ఉంటుంది నాన్న. ఉన్నటువంటి వారు తప్పనిసరిగా జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని జరుపుకోవటం వలన ఏమిటంటే సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పేసి ఈ వ్రతాన్ని ఆచరించటము అనేటువంటిది జరుగుతుంది.